विश्वगोर बंजारा जातेर 4 गोट चव्हाण, 12 गोट पमार, 27 पाट भुक्या, 52 पाट बडत्या, 52 पाट बडत्या, मार गोर बंजारा सेन राम राम। जय सेवालाल, जय हाथीराम बापू, जय मेरम्मा याडी। प्रवीण कुमार आयो, गुरुकुलाలలో మార్పు ఆయో. ప్రవీణ్ కుమార్ ఆయో, గురుకులాలలో మార్పు లాయో. అవునా కదా? प्रवीण कुमार आयो, अपने बेटा बेटाउरो IIT जावो, मेडिसिन जावो. बापू दादा दानी बाई ब्यावो, आपणेर गोरमाटी बेटावरो भविष्यत्तु वासु मार प्रवीण कुमार IPS नौकरी छोड़न। ఎందుకు వదిలిపెట్టినా నేను? అప్నా గోర్మాటి బిడ్డలు, బేటా బేటీ చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేసుకొని పాపం కూలి పనులకు పోతుంటే ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి పోయి, సార్ మా గోర్మాటి బిడ్డలు తండాలల్లో నివసిస్తారు, పాపం అమాయకులు, బయటి ప్రపంచం తెలియదు, అందుకొరకు వాళ్ళందరినీ కూడా బయటి ప్రపంచంలోకి తీసుకొచ్చి వాళ్ళని ఐఐటీలు చేయాలి, MBBS డాక్టర్లు చేయాలి, అదే విధంగా కలెక్టర్లు చేయాలని అప్పుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి పోతే దాదాపుగా 1000 గురుకుల పాఠశాలలు ఇచ్చిండ్రు కేసీఆర్ గారు నాకు. మలావత్ పూర్ణాబాయి తెలుసా మీకు? మలావత్ పూర్ణాబాయి 13 సంవత్సరాల వయసులో ఎవరెస్ట్ ఎక్కి మన గురుకులాల ఖ్యాతి బడాయే, మన గోర్ బంజారా జాతి ఖ్యాతి బడాయే, జగ్ సారిమా ఖ్యాతి బడాయే. ఒక్కసారి ఆలోచించండి, ఇంత గొప్ప మరి మేలు మన జాతికి జరిగింది. కానీ ఈరోజు మన నోట్లో మట్టి పడ్డది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆయో, కన్నీళ్లు లాయో. అవునా? కాంగ్రెస్ ప్రభుత్వం ఆయో, కన్నీళ్లు లాయో. రేవంత్ రెడ్డి ఆయో, కష్టాలు లాయో. అవునా? అవునా కాదా?
రేవంత్ రెడ్డి ఆయో నీళ్లు జావో, అవునా? నీళ్లు జావో. రేవంత్ రెడ్డి ఆయో మన పొలాలలో పానీ జావో లేదు. సో మిత్రులారా, మీరందరూ ఆలోచించాలి. కేసీఆర్ ఆయో రైతు బంధు లాయో, అవునా? కేసీఆర్ ఆయో గురుకులాలు లాయో, కేసీఆర్ ఆయో కళ్యాణ లక్ష్మి లాయో, రేవంత్ రెడ్డి ఆయో తులం బంగారం జావో, తులం బంగారం జావో. బాయ్ వచ్చిందా తులం బంగారం? కేసీఆర్ ఆయో 1,00,116 రూపాయలు ఆయో, రేవంత్ రెడ్డి ఆయో తులం బంగారం జావో.